నియోజకవర్గంలో ధ్వంసమైన రోడ్లను వెంటనే పునరుద్ధరించాలని ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరుపుల సత్యప్రభారాజా డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ ఇటీవల ఏలేశ్వరం మండలం తూర్పు లక్ష్మీపురం నుండి రమణయ్యపేట వరకు టీడీపీ జనసేన శ్రేణులతో కలిసి పాదయాత్ర చేసి రోడ్డుకి అడ్డంగా గోడ కట్టి ఆందోళన చేసిన నేపథ్యంలో నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ వరుపుల సుబ్బారావు హడావిడిగా పెదమల్లాపురం రోడ్డుకి కొబ్బరికాయ కొట్టడం హాస్యాస్పదంగా ఉందన్నారు. శంఖవరం మండలం పెదమల్లాపురం రహదారి కూడా పూర్తిగా ధ్వంసం అవడంతో ప్రజలు గత ఐదు సంవత్సరాల నుండి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, గతంలో లాగా వరుపుల సుబ్బారావు కొబ్బరికాయ కొట్టి హడావిడి చేయటం కాకుండా రోడ్డు వేస్తే పూర్తి మద్దతు ఇస్తామని ఆమె అన్నారు. మీరు ఇప్పటికైనా నిజాయితీగా రోడ్డు వేస్తే స్వాగతిస్తామని, మరోసారి మోసం చేయాలని చూస్తే మాత్రం పదిహేను రోజులలో ఉద్యమం చేయడానికి సిద్ధమన్నారు. నియోజకవర్గంలో అన్ని రహదారులు వెంటనే నిర్మాణం చేపట్టాలని డిమాండ్ చేస్తున్నామని మీడియాకి తెలిపారు.
ధ్వంసమైపోయి ఉండడం వల్ల అక్కడ ప్రజలు గత ఐదు సంవత్సరాల నుంచి ఎన్నో ఇబ్బందులు గురి అవుతున్నారు. దాని గురించి కూడా ఆ రోడ్డు వెంటనే నిర్మాణం చేపట్టాలి అని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని ఆదివారం, సోమవారం, మంగళవారం మూడు రోజులు అక్కడ మేము పాదయాత్ర చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. దాంతో ఈరోజు అక్కడ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి నాయకులు కొబ్బరికాయ కొట్టడానికి ఈరోజు దాన్ని కొబ్బరికాయ కొట్టి ప్రారంభించాలని అనుకున్నారని తెలిసింది. నిజంగా గత ముందు గత ముందు సారి ఇప్పటికే నాయకులు కొబ్బరికాయలు ఎన్నోసార్లు కొట్టి అక్కడ ప్రజల్ని రోడ్లు నిర్మిస్తామని మోసం చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో ఒకసారి సుబ్బారావు గారు ఒకసారి కొట్టారు. అదేవిధంగా ఎంపీ వంగా గీత గారు, ఎమ్మెల్యే భరత్ ప్రసాద్ గారు కూడా కొబ్బరికాయలు కొట్టారు. నాయకులు ఇలా కొబ్బరికాయలు కొట్టి జనాల్ని మోసం చేస్తూ ప్రజల్ని చేశారే తప్ప ఇప్పటి వరకు ఎక్కడా రోడ్డు నిర్మాణం అన్నది చేపట్టడం జరగలేదు. ఈసారి అయినా నిజంగా మోసం లేకుండా నిజంగా రోడ్డు నిర్మాణం చేపడితే మేము దాన్ని పూర్తిగా స్వాగతిస్తున్నాం. అది కాకుండా గత గతంలో లాగే మళ్ళీ ఆ దాన్ని అలాగే కొబ్బరికాయలు కొట్టడం వరకే ఉంచితే మాత్రం ఒక పదిహేను రోజుల తర్వాత మళ్ళీ మేము ఈ పాదయాత్ర చేసి ఈ రోడ్డు నిర్మాణం వెంటనే చేపట్టాలని పాదయాత్ర చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఇప్పటికైనా నాయకులు అక్కడ ప్రజల ఇబ్బందులను తెలుసుకుని దీన్ని ఈ రోడ్డు నిర్మాణం చేపడితే మేము దాన్ని పూర్తిగా స్వాగతిస్తూ వారిని అభినందిస్తాం. లేదు అంటే మాత్రం మరో పదిహేను రోజుల్లో మేము ఈ పోరాటం చేయాలని అనుకుంటున్నాం, పాదయాత్ర చేయాలని. దాన్ని తెలియచేయడానికి ఇక్కడ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది.